హలో అండి, welcome to my channel Sujatha Saree Collection. ఈరోజు మీకోసం మరోసారి కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పాలి. ఇంతవరకు మీరు ఎక్కడా చూడని కలెక్షన్ అండి ఇది. చూడండి, ఇక్కడైతే నేను ఫస్ట్ ఫ్యాన్సీ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను మీకోసం. ఇంతవరకు ఈ శారీస్ అయితే మీరు ఏ ఛానల్లో కూడా చూసి ఉండరు. వీడియో చివరి వరకు అయితే చూడండి. మీరు చూడలేదు అంటే మంచి కలెక్షన్ మిస్ అవుతారనే చెప్పాలి. ఇక్కడ వచ్చేసి నేను ఈ ఈ శారీ మాత్రం మనకి సబ్బు కలరు రామా గ్రీన్ మిక్స్ కాంబినేషన్లో అయితే వచ్చింది. మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అని చెప్పాలి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, ఒక్కసారి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను నేను ఇక్కడ. లైన్ శారీ మీద ఇలా సిల్వర్లో మనకి లైన్స్ లైన్స్గా జరీ ఇచ్చారండి. ఇక్కడ బార్డర్ చూసుకున్నట్లయితే కింది వైపున సిల్వర్ బార్డర్ ఇచ్చారు, అలాగే ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు. పై వైపున కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. ఇలా శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్తోనే రన్ అవుతుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఈ క్లాత్ వచ్చేసి మనకి జార్జెట్ క్లాత్ మీద ఇలా సీక్వెన్ లైన్స్ అయితే ఇచ్చారు సిల్వర్లో. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే సిక్స్ హండ్రెడ్, కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. దీనికి పళ్ళుకి వచ్చేసి మనకి టజల్స్ అయితే ఇచ్చారు. చూడండి ఒక్కసారి, ఇలా టజల్స్ అయితే ఇచ్చారు మనకి. దీని బ్లౌజ్ చూసుకున్నట్లయితే డిజైన్ బ్లౌజ్ వచ్చిందండి. మనకి హ్యాండ్స్ వరకు ఫుల్ హ్యాండ్స్కి డిజైన్ అయితే ఇచ్చారు. ఈ డిజైన్ వచ్చేసి చమ్కీ అండ్ జరీతో మనకి డిజైన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ ఫ్లవర్స్ మధ్య మధ్యలో ఈ లీఫ్ డిజైన్తో చాలా అంటే చాలా బాగుంది. కట్ వర్క్ వచ్చింది. అలాగే మనకి కింది వైపున బార్డర్తో. బ్లౌజు మొత్తం చూసుకున్నట్లయితే చిన్న చిన్న చెమ్కి బూటాస్ అయితే వచ్చాయి. ఇందులో కలర్స్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలరు, నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి పర్పల్ కలర్ అండి. మరొక కలర్ వచ్చేసి ఎల్లో. ఎల్లో అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక కలర్ వచ్చేసి శనగపిండి కలరు, మరొక కలర్ వచ్చేసి కనకాంబరం కలరు. మనకి ఇక్కడ సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి. ఇందులో మీకు ఏదైనా శారీ కావాలంటే మాత్రం స్క్రీన్ మీద కనపడే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను మరొక కలెక్షన్ అయితే చూపిస్తాను. ఈ శారీస్ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్ శారీస్ అని చెప్పాలి. నేను లాస్ట్ టైం కూడా ఈ శారీస్ తీసుకొచ్చాను, కానీ అది కొంచెం బెటర్ క్వాలిటీ. ఇది మన బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మనకి చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అండ్ క్వాలిటీతో, సూపర్ క్వాలిటీతో వచ్చిన మరొక డిజైన్ శారీ అండి. ఒక్కసారి ఈ శారీ ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉందో look. Navy blue orange colour కాంబినేషన్తో ఈ శారీ గోల్డ్ జెరీ లైన్స్ అయితే రావడం జరిగింది శారీ మొత్తం కూడా. అలాగే ఈ శారీ వచ్చేసి ఏ ఏజ్ వారైనా చాలా ఈజీగా వేర్ చేసేలాగా చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. దీని బ్లౌజ్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ బేస్లోనే రావడం జరిగింది. ఇలా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో జెరీ సీక్వెన్ లైన్స్ అయితే బ్లౌజ్ మొత్తము వచ్చాయి. అలాగే బార్డర్ వచ్చేసి కింది వైపున బార్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. శారీని ఒక్కసారిగా దగ్గరగా చూపిస్తాను, జూమ్ చేసి చూడండి. మీకు చూస్తుంటేనే క్వాలిటీ అయితే అర్థమైపోతుంది. మనకు రాబోయేది సమ్మర్ కాబట్టి సమ్మర్లోనే మనకి ఫంక్షన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు మనం కంఫర్టబుల్గా వేర్ చేయడానికి ఈ శారీ ఇలాంటి శారీస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. దీని పళ్ళు చూసినట్లయితే చాలా డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా మనకి ఆరు కలర్స్ అయితే వచ్చాయండి. ఆ కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ కలర్ వచ్చేసి పర్పల్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. మరొక కలర్ వచ్చేసి పింకు గ్రీన్ కలర్ కాంబినేషను. ఇంకొక కలర్ వచ్చేసి రామా గ్రీను పింక్ కాంబినేషను. మరొక కలర్ వచ్చేసి yellow and Rama green combination. ఈ ఎల్లో శారీ అయితే అసలు సూపర్ అంటే సూపర్ అని చెప్పాలి, అంత బాగుంది. ఇంకొక కలర్ వచ్చేసి మనకి పింకు పర్పల్ కాంబినేషన్లో అయితే వచ్చింది. సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి. ఇందులో మీకు ఏ శారీ అయినా కావాలంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. వీటి ప్రైస్ వచ్చేసి ఆరు వందల రూపాయలు. కేవలం ఆరు వందల రూపాయల్లో ఇంత మంచి కలెక్షన్ అయితే మీకు అందిస్తున్నాను. ఇప్పుడు చూపించబోయే కలెక్షన్ అయితే అసలు చాలా అంటే చాలా బాగున్నాయనే చెప్పాలి. ఇవి డైలీ వేరు, అలాగే కొంచెం ఫ్యాన్సీ కూడా అని చెప్తున్నాను నేను. నేను లాస్ట్ టైం కూడా ఈ శారీస్ తీసుకొచ్చాను. అంటే అది కొంచెం డిజైన్ చేంజ్, ఎందుకంటే సుబోరి ప్రింట్ లాగా వచ్చింది ప్లెయిన్ శారీ మీద. ఇది మాత్రం కొంచెము శారీ మీద ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు పార్టు. పళ్ళు పార్టు చూడండి, చాలా బాగుంది. అలాగే శారీ మొత్తం చూసినట్లయితే ఇలా శారీ మీద ఇలా వైట్ కలర్తో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అలాగే మధ్య మధ్యలో ఇలా అడ్డంగా మనకి వీవింగ్ లైన్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం కూడా పైన కింద కూడా బార్డర్ అయితే ఏం రాలేదు దీనికి. ఇలా దగ్గరగా చూడండి ఒక్కసారి శారీని. అలాగే దీని బ్లౌజ్ చూసినట్లయితే చాక్లెట్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. ఈ బ్లౌజ్ మీద కూడా అడ్డంగా మనకి వీవింగ్ లైన్స్ వచ్చాయి. అలాగే జెరీ థ్రెడ్తో సీక్వెన్ లైన్స్ అయితే ఇచ్చారు. చూడండి ఇలా మెరుస్తుంది, దగ్గరగా చూడండి బ్లౌజ్ ఎలా మెరుస్తుందో.
స్మూత్గా, చాలా అంటే చాలా స్మూత్గా శారీ అయితే చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూసినట్లయితే అన్ని లైట్ కలర్స్, లైట్ వెయిట్లో లైట్ కలర్స్ వచ్చాయి. ఒకసారి ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఇక్కడ ఐదు కలర్స్తో మనకి చార్ట్ అయితే రావడం జరిగింది. ప్రైస్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. అలాగే మరొక కలెక్షన్ చూద్దాము. ఇదైతే సింగిల్ పీసు. ఈ డిజైన్లో సింగిల్ పీస్ మాత్రమే ఉన్నింది వాళ్ళ దగ్గర. నాకు నచ్చింది, అందుకే తీసుకొచ్చాను. ఎంత బాగుందో చూడండి అసలు ఆ శారీ, డోలా శారీ ఇది. స్టార్టింగ్లో వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉన్నింది. ఇప్పుడు ఓన్లీ వన్ పీస్ ఉండటం మూలన మనకు వాళ్ళు తక్కువకే ఇచ్చారు. నేను కూడా ఇక్కడ మీకు తక్కువకే ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటాస్తో బ్లౌజ్ అయితే వచ్చింది. నేను ఇక్కడైతే శారీ మొత్తం కూడా అయితే ఓపెన్ అయితే చేయట్లేదు. బార్డర్ చూసుకున్నట్లయితే అసలు ఎంత బాగుందో చూడండి. శారీలో మిక్స్ అయింది బార్డర్, అయినా కానీ దీని లుక్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఆరు వందల రూపాయలు. ఈసారి నేను మొత్తం కూడా బడ్జెట్లోనే తీసుకొచ్చాను, అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా తీసుకొచ్చాను. ఈ కలెక్షన్ అయితే కాటన్ ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ప్యూర్ కాటన్ అయితే కాదు, కాటన్ ఫ్యాన్సీ సిల్క్ మిక్స్ అయినా కానీ చాలా అంటే చాలా బాగున్నాయి కదా ఈ శారీస్. కలర్స్ కానీ అలాగే డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. వీటి బార్డర్ చూసినట్లయితే మనకి సిల్వర్ కలర్ కాంబినేషన్లో కొంచెం మీడియం కలర్ మీడియం బార్డర్ అయితే వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, నేను పూర్తిగా అయితే ఓపెన్ చేయను కానీ బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒక్కసారి చూద్దాము. కాంట్రాస్ట్ బేస్లోనే ప్లెయిన్లో అయితే వచ్చింది. ఇంతేనండి ఈరోజు మన కలెక్షను, ఇంతవరకే తీసుకొచ్చాను. ఈ వీడియోలో శారీ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరిన్ని కలెక్షన్లు మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.